అక్రమ వలసదారుల అరెస్టులకు నిరసనగా కాలిఫోర్నియాలోని లాస్ ఏంజలీస్లో చెలరేగిన ఆందోళనలు అదుపు తప్పాయి. అక్రమ వలసదారుల అరెస్టులకు నిరసనగా చెలరేగిన ఆందోళనలను ఆసరాగా చేసుకుని కొందరు దుండగులు యాపిల్ స్టోర్లు, పలు వ్యాపార కేంద్రాలను లూటీ చేశారు. యాపిల్ స్టోర్లోకి ప్రవేశించి గాడ్జెట్లు దోచేశారు. మరికొన్ని దుకాణాల్లోకి చొరబడి ధ్వంసం చేశారు. ఫలితంగా పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితి అదుపు చేశారు. ఈ క్రమంలో పలువురిని అరెస్టు చేసినట్లు లాస్ ఏంజలస్లోని పోలీస్ అధికారి క్రిస్ మిల్లర్ తెలిపారు. ఇందుకు సంబంధించిన వీడియోలను సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. పరిస్థితులు చేయి దాటినందున పలు ప్రాంతాల్లో పరిమిత కర్ఫ్యూ విధిస్తున్నట్లు Los Angeles mayor Karen Bass పేర్కొన్నారు. అమెరికా కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి 8 గంటల నుంచి బుధవారం ఉదయం 6 గంటల వరకు కర్ఫ్యూ అమల్లో ఉంటుందని తెలిపారు. దుకాణాలను లూటీ చేసిన వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని కరెన్ బాస్ హెచ్చరించారు. కర్ఫ్యూ ప్రకటించగానే రంగంలోకి దిగిన పోలీసులు కర్ఫ్యూ నిబంధనలను అతిక్రమించిన అనేక మందిని అరెస్టు చేశారు.